ఐదు దేశాల పర్యటనలో ఉన్న భారత ప్రధానమంత్రి నరేంద్ర మోదీ బ్రెజిల్ రాజధాని బ్రెజీలియా చేరుకున్నారు పదిహేడవ బ్రిక్స్ సదస్సును ముగించుకుని బ్రెజీలియా చేరుకున్న ప్రధాని మోదీకి అక్కడ ఘన స్వాగతం లభించింది ప్రధాని మోదీకి ప్రవాస భారతీయులు సంప్రదాయ స్వాగతం పలికారు అక్కడ ప్రవాస భారతీయులు బ్రెజిల్ స్థానిక తెగల ప్రజలు స్వదేశీ సంగీతంతో కలిపిన శివతాండవ స్తోత్రం ప్రదర్శించారు

Kripaka कृपा कटाक्षadore nilirodha gurdala padi mano vinodame tu kasuni chataho janda pingalas purat mana priva kadanga kumkuma dava palipta divadu mukhe madana sindura purata gortariya medure mano vinodamardutam ibarta morta partai imam hene kemebamotamotamotam sabam patal varam rupanaro visuddhi meti santata

కళాకారుల ప్రదర్శనలు ఆద్యంతం తిలకించిన ప్రధాని మోదీ వారిని ప్రశంసించారు